రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న రైతన్నకు సమాచారం ఛానల్, నా పేరు vasu. సో ప్రజెంట్ కనిపిస్తున్న ఫీల్డ్ దగ్గర దగ్గర అరవై రోజులు అయితే అవస్థ ఉంది. ఇది మన ఫీల్డ్. వర్షాల తర్వాత మనం నిన్న స్ప్రేయింగ్ చేయడం జరిగింది. దాంట్లో స్ప్రేయింగ్ వచ్చేసరికి ఏంటంటే మాస్కో స్ప్రే చేసాం. మాస్కో స్ప్రే చేయకముందు ఏ విధంగా ఉందో గమనించండి. దాంతో పాటుగా మనము ఈ కొమ్మకూలుడు ఒకటి, దాంతోపాటు వర్షాల వల్ల మనకి ఈ తెగుళ్ళు ప్రాబ్లం రాకుండా ఉండటం కోసం ఈ మ్యాంకో జబ్బు, దాంతోపాటుగా ఈ థైఫోనెట్ మిథైల్ రోకో సాఫ్ కాంబినేషన్లో మనం ఇది స్ప్రే చేసుకోవడం జరిగింది. దాంతోపాటుగా మనం థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ పదమూడు సున్నా నలభై ఐదుని కలిపి ఈ మూడు కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నాం. సో ఇదేంటంటే మనకి ఇన్ని రోజులు వర్షం పడింది కాబట్టి కింద వేరే వ్యవస్థ నుంచి సరిగా ఫుడ్ తీసుకోదు. దాంతోపాటుగా పదమూడు సున్నా నలభై ఐదు పొటాష్ కూడా ఉంటుంది కాబట్టి మనకి మొక్క అనేది ఈ ఎరుపుదల రాకుండా, తర్వాత ఏదైనా తెగుళ్ళు ప్రాబ్లం వచ్చి తట్టుకోవడానికి ఈ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ పనిచేస్తుంది. సో మనం మాస్కో తోటి తెల్లదోమ పోద్ది, పచ్చదోమ పోద్ది, నల్లి ఏమైనా ఉన్నా పోద్ది, దాంతోపాటు గ్రోతింగ్ వస్తుంది, దాంతోపాటు పురుగు ఏమైనా ఉన్నా కూడా క్లియర్ అయిపోద్ది. ఈ వర్షాల తర్వాత ఈ విధమైన కాంబినేషన్ స్ప్రే చేసుకొని రిజల్ట్ పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు.